Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాదికి నేను పూజా సామాగ్రి ఏ విధంగా సిద్ధం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ముందుగా పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, బిళ్ళలు అవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ముందు రోజు అన్నీ తెచ్చి పెట్టుకోవాలి. పసుపు కుంకుమ తెచ్చుకోవడం వల్ల ఆ సంవత్సరం అంతా కూడా మనకి ఎంతో మంచి జరుగుద్ది. తామర గింజలు కూడా తీసుకున్నానండి. ఆవు నెయ్యి కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నాను. ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. మామిడికాయలు, వేప పువ్వు ఇవన్నీ కూడా మనం ముందుగానే ముందు రోజు సిద్ధం చేసి పెట్టుకోవాలి. జవ్వాది పౌడర్ అండి, ఇది కూడా తె తెచ్చి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం పూజలు చేసేటప్పుడు ఆ పౌడర్ని జల్లినట్లయితే మంచి సువాసనగా ఉంటుంది, ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పువ్వులు కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. ముందు రోజే తెచ్చుకుంటే మంచిది. బెల్లం కంపల్సరీ తీపి అనేది తెచ్చుకోవాలండి. మన తీపి పదార్థం ఏదైనా మనం చేసుకునేటప్పుడు ముందుగా బెల్లంతోనే స్టార్ట్ చేస్తాం కనుక బెల్లాన్ని కూడా తెచ్చిపెట్టుకోవాలి. ఉగాదికి కంపల్సరీ వేప పువ్వు ఉండాలి కదా, వేప పువ్వు కూడా తెచ్చిపెట్టుకున్నాను. ఈ ఉగాది ప్రతి ఒక్కరికి స్పెషల్ కదండి. ఉగాది రోజున ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ వేప పువ్వు, మామిడి మామిడికాయలు ఇవన్నీ వేసి మనం పచ్చడి అనేది చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా ముందు రోజే తెచ్చుకుని పెట్టుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. కొబ్బరికాయలు కూడా తీసుకున్నాను. ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా అన్ని రకాలుగా పిండి వంటలు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే నైవేద్యాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు అమ్మవారికి. అరటిపళ్ళు కూడా తెచ్చి పెట్టుకున్నానండి. అరటిపళ్ళు అయితే ఇలా పచ్చగా ఉన్నవి అయితే బాగుంటాయి, ఒకరోజు నిలవ ఉండేటట్లుగా తెచ్చిపెట్టుకోవాలి. కంపల్సరీ వేప ఆకులు కూడా కట్టుకుంటూ ఉంటారండి. కొంతమంది అయితే మామిడి ఆకులు కూడా కట్టుకుంటూ ఉంటారు. నైవేద్యం పెట్టుకున్న వాళ్ళైతే వేపాకులను కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యం పెట్టుకునేవాళ్ళు. మామిడాకులు కూడా నేను తీసుకొచ్చానండి. మామిడాకులు కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. చాలామందికి తెలియదు కదా, కొంతమందికి కొత్తగా పెళ్ళైన పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది తెలియదు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. పార్వతీ పరమేశ్వరులు కానీ లక్ష్మీనారాయణలు కానీ మీ ఇష్టదైవం ఎవరినైనా సరే పూజించుకోవచ్చు. చాలామందికి ఒక అపోహ అయితే ఉందండి, ఈరోజు సూర్యగ్రహణం కదా ఇవన్నీ తెచ్చుకోవచ్చా అని. సూర్యగ్రహణం ఉన్నప్పటికీ కూడా మనం తెచ్చుకోవచ్చు, సిద్ధం చేసి పక్కన పెట్టుకోవచ్చు. మనకైతే లేదండి. ఇదిగోండి, ఇలా ఈ ఆలుకలతో కూడా అమ్మవారిని పూజించుకుంటే మంచిది. లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు, పార్వతీ పరమేశ్వరుల పూజ అన్నా చేసుకోవచ్చు. మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా కొలుచుకోవచ్చు. అమ్మవార్లకి చాలామంది ఈరోజు నైవేద్యంగా పెట్టుకుంటారు కనుక మీ కులదైవానికి కానీ గ్రామ దేవతలకు కానీ నైవేద్యం కూడా పెట్టుకోవచ్చండి. నేను వెండి చిన్న ఏనుగులు అయితే తీసుకున్నాను. చూడండి, చూడడానికి ఎంతో ముద్దుగా ఉన్నాయి కదా. నేను ఎక్కువగా శారీస్ అయితే కొనుక్కోనండి. నేను శారీస్ బదులు నేను కొత్తగా ఏ వచ్చిన చిన్న చిన్న ఐటమ్స్ అయితే నేను తీసుకోవడానికి ఇష్టపడతాను. అవి కూడా దేవుడి దగ్గర పూజ చేసేవి అయితే నాకు చాలా ఇష్టము. ప్రతి ఇయర్ ప్రతి పండక్కి కూడా అయితే శారీస్ అయితే తీసుకొని నేను వాటి బదులు ఇలాగ చిన్న చిన్నవి ఏమైనా వెండి సామాగ్రి కనుక తీసుకుని మనం పూజించుకున్నట్లయితే మన దగ్గరే ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా చక్కగా అన్నీ పెట్టుకుని సిద్ధం చేసుకుని పూజ అది చేసుకోవచ్చు కదా. అందుకని ఇలాంటివి తీసుకుంటూ ఉంటాను. చాలా ముద్దుగా ఉన్నాయి, నాకైతే నచ్చినవండి. ఇవి తీసుకున్నాను కొత్త సంవత్సరంగా. వీటితో పూజ చేయొచ్చు, లక్ష్మీ ఆరాధన చేయొచ్చు అని. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. అలాగే vijayanag Cooking and vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడాను. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. మీ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేది కంపల్సరీ తెలియజేయండి. Thank you for watching. Thank you అండి.